Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను వీడియోలు చేసి అయితే చాలా రోజులు అవుతుందండి. ఎందుకంటే మేము రీసెంట్గా ఒక షాప్ అనేది పెట్టామని మీకు చాలా వీడియోలు అయితే చెప్పానండి. ఇంకా అక్కడికి నేను డైలీ పొద్దున్నే ఉదయం, ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుందండి. పదిన్నర కల్లా నేను వెళ్ళిపోవాలి. వెళ్ళి అక్కడ ఇద్దరు మా ఆయన నేను కూడాను షాప్ రన్నింగ్ అవుద్దండి. ఇద్దరం కలిసి చేయాలి. ఒక మనిషికి అయితే అవ్వట్లేదని ఇంకా నేను కూడా వెళ్తున్నానండి. నైట్ ఇంటికి వచ్చేసరికి పదిన్నర, ఒక్కొక్కసారి పది, ఒక్కొక్కసారి తొమ్మిదిన్నర అలా అవుతుందండి. టైం బట్టి అక్కడ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే బెల్ట్ షాప్ దగ్గర కాబట్టి మేము తీసుకున్న షాపు డ్రింకుల షాప్ అండి. డ్రింకులు, వాటర్ ప్యాకెట్లు, అలాగే తినే ఏమి కూడా పెడుతున్నాము. ఆ షాప్ పెట్టి మేము ఇది రెండో నెల అవుతుందండి. అయితే ఇంకా ముందు ముందు ఏం జరిగిద్దో తెలియదు. ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. మీ అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే నేను వీడియోలు చేయక చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు వీడియోలు కంటిన్యూగా పెడదాము అంటే టైలరింగ్ వీడియో కుదిరినప్పుడైతే పెడతానండి. అవకాశం ఉన్నప్పుడు కుదిరినప్పుడు పెడతాను. అదేవిధంగా వీడియోలు ఆగిపోకుండా ఛానల్ రన్నింగ్ చేసుకోవాలని నేను ఒక ఆలోచనతోటి అయితే చేస్తున్నానండి. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా యూట్యూబర్లో ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే మాట చెప్తున్నారు. ఏదో ఒక వీడియో అన్నా కనీసం వంట చేసినట్టు, ఇంట్లో వ్లాగ్ చేసినట్టు అన్నా పెట్టమని అయితే చెప్తున్నారు. నేను అదే విధంగా పెడదాము. నిన్న రొయ్యల కర్రీ చేస్తానండి. అలాగే మేము మొన్న ఏలూరు వెళ్ళొచ్చాము సండే రోజున. అక్కడ కావాల్సినవన్నీ సరుకులన్నీ కొని తీసుకుని అయితే వచ్చామండి. అవి ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తానండి. అంటే ఇంట్లో సరుకులు అయితే కాదు, షాప్ దగ్గర తినేవి బజ్జీ మిరగాయలు, అలాగే మనకి బయట కావాల్సినవన్నీ తెచ్చాము. రొయ్యల కర్రీ చేస్తాను. కర్రీ ఎలా ఉందన్నది సబ్స్క్రైబర్ చేయండి. మీకు నచ్చితే కనుక వీడియో నచ్చితే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఆదరించండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఎందుకంటే వీడియోలు చాలా రోజులు బట్టి వెనకబడిపోయాను, వీడియో చేయట్లేదు, అవకాశం కుదరక. నేను వచ్చే టైంకి టైం దాటిపోతుంది. అక్కడ చేసి చేసి వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ వీడియోలు పెట్టాలంటే చాలా ట్రబుల్ అయిపోతున్నానండి. ట్రష్ ఎక్కువ అవుతుంది నాకు. ఇంకా దాని మూలంగా కారణం అయితే అదండి. మీరైతే ప్లీజ్ అండి నన్ను అర్థం చేసుకోండి. నా వీడియోలు చూసేవాళ్ళు మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే వీడియోలు చూ పెట్టట్లేదు కదా, కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి, అలాగే ఆదరించండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి. వీడియో అయితే మీకు నేను మామూలుగా ఇలాగ ఫస్ట్ అయితే మీకు చెప్పాలని చెప్పి చిన్న వీడియో అయితే పెట్టాను. ఈ వీడియోతో పాటు కర్రీ నేను చేసింది కూడా పెడతాను డైలీ. మీకు నచ్చితే కనుక ఇలాగే చేయండి అక్క అని సిస్టర్స్ ఎవరైనా సరే చెప్తే ఇంకా ఏదో ఒకటి నేను అలా పెడతా ఉంటానండి. ఛానల్ రన్ చేసుకోవడానికి అవకాశం కుదిరినప్పుడు మాత్రానికి నేను టైలరింగ్ వీడియోలు అలాగే మీరు అడిగిన కటింగ్లు పెడతానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, నన్ను కూడా ఆదరించండి. Thanks for watching. Bye bye.
ఇదిగోండి ఫ్రెండ్స్, బజ్జీ మిరగాయలు తీసుకున్నాం అని చెప్పాను కదండి. మా షాప్ దగ్గర అయితే బజ్జీ మిరగాయలు, అలాగే వాళ్ళు కొంచెం తినేవి వాళ్ళకి కారం కారంగా కావాల్సినవి అన్నీ కూడా వేస్తున్నామండి. అయితే ఇవి వేయడానికి అయితే మనకి మనకి ఈ బజ్జీ మిరగాయలు అయితే దొరకట్లేదండి మా ఊర్లో. ఏలూరు కానీ జంగారెడ్డిగూడెం కానీ పెద్ద సెంటర్ అయితే దొరుకుతున్నాయండి. అందులోనూ హైబ్రిడ్ కాయలు, పెద్ద కాయ అండి, అలా సైజు ఉంటేనే బాగుంటున్నాయి అని చెప్పి ఇంక ఏలూరు ఎలాగో వెళ్ళాం కదని చెప్పి అయితే ఇవి తీసుకున్నామండి. మిరగాయలు అయితే పది కేజీలు తీసుకొచ్చాము. అవి వారం వస్తాయి పది కేజీలు. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి తీసుకొస్తున్నామండి. అయిపోయినప్పుడల్లా పదిహేను కేజీలు తీసుకొస్తున్నాము సూపర్ మార్కెట్ పెద్ద సెంటర్కి అయితే వెళ్ళి. ఉల్లిగడ్డలు కూడా చూడండి, ఉల్లిపాయ రేట్ అయితే చాలా ఎక్కువ పెరిగింది కదా. ఇంకా అక్కడ ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పి అయితే ఉల్లిపాయలు కూడా ఒక ఐదు కిలోలు తీసుకున్నానండి. షాప్ దగ్గరికి కావాలి, అలాగే ఇంట్లోకి కావాలి. అయితే షాప్ దగ్గరికి తీసుకెళ్ళే అయితే వేరే అండి, ఇవి ఇంట్లోకి అని చెప్పి తీసుకున్నాను. అలాగే పా పిల్ల అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. పొద్దున్నే ఈవినింగ్ కూరగాయలు ఏమైనా తెచ్చిపెట్టేసుకోవాలండి. ఎందుకంటే పిల్లలకి పొద్దున్నే ఏడు గంటలకే బస్సు వచ్చేస్తుంది అనమాట, కాలేజీ వ్యానే. ఆ పిల్లకైతే క్యారెట్ వేపుడు చేసి పెట్టేశానండి. ఇంకా పాలు గ్యాస్ వేయాలి, ఇంకా పెరుగు అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టింది గ్యాస్ పొయ్యి దగ్గరే. ఇగోండి రొయ్యలు అన్నాను కదా నేను, ఏలూరులోనే అక్కడే చేపిచ్చేసి తీసుకున్నాము. కేజీ రొయ్యలకి అరకిలో వచ్చిందండి రద్దు, అరకిలో మామూలుగా రొయ్యలు వచ్చినాయండి. ఇదిగోండి ఫ్రిడ్జ్, మేము షాప్లోకి అయితే వేరే ఫ్రిడ్జ్ పెట్టాము, రెండు రన్నింగ్ చేస్తున్నాము. ఒకటేమో ఇంటి దగ్గర పెట్టాము అనమాట. ఫ్రిడ్జ్ ఎలా ఉందనే చెప్పండి ఫ్రెండ్స్. అది ఈఎంఐలోనే బజాజ్లో తీసుకున్నామండి. ఇరవై రెండు వేలు అయింది రేట్ అయితే. నేను ఆ ఫ్రిడ్జ్ గురించి చెప్దాం అనుకున్న వీడియోలు ఆగిపోయి నేనేం చెప్పలేదండి. ఇగోండి రొయ్యలు అయితే నైట్ కదా మేము వచ్చింది, అవి శుభ్రంగా కడిగేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇవి బాగు చేయాలండి. ఈ రొయ్యల పైన ఈ నడుము మీద సార బ్లాక్ రంగులో సారలాగా కనబడుతుంది కదా, ఆ సార అంతా తీసేయాలండి. లోపల వేస్ట్ ఉంటుంది అనమాట, అదంతా తీసేసి చాలా నీట్గా క్లీన్ చేయాలన్నమాట. నేను వేరే వీడియోలోనైతే కర్రీ వండింది చూపిస్తానండి. అల్లం అల్లం ఎందుకు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, అది పావు కేజీ అల్లానికి అది తీసుకొచ్చాడండి, తిట్టాను నేను మా ఆయన్ని. ఇదిగోండి గారెలకైతే కేజీ పప్పు నానబోసాను, బొబ్బరి పప్పు. ఇది గ్రైండర్ వేసేసిన తర్వాత తీసేస్తాను. ఇంక ఈ పప్పు రుబ్బేసుకుని బజ్జీలు, పిండి, నూనె అన్నీ కూడా షాప్ దగ్గర పట్టుకెళ్ళిపోతాము. నేనైతే ఇంకా మధ్యాహ్నం టైంలోనూ రెండు గంటలకండి స్టార్టింగ్ అండి వేస్తాను. ఈ సాయంత్రం ఏడు.